అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ మిరప పంటలో పండాకు సమస్య, కాయమచ్చ సమస్య, అలాగే బూడి తెగులు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ రెండు మందులు అయితే చెప్తాను. అదేంటంటే బయర్ వాళ్ళది నేటివ్, అలాగే అదామా కంపెనీ కస్టోడియా అండి. సో ఈ రెండిట్లో టెక్నికల్ ఏముంటుంది, ఎంత మోతాదులో వాడుకోవాలనేది పూర్తి సమాచారం తెలియజేస్తూ వీటికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటనేది కూడా పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ నాటివో అనేది మనకు బయర్ కంపెనీ అయితే అందజేయడం జరుగుతుంది. సో ఈ అదామా కస్టోడియా వచ్చి మనకు అదామా కంపెనీ అయితే అందజేయడం జరుగుతుందండి. సో ఈ రెండిట్లోనూ మనకు టెక్నికల్స్ అనేది ఆ నాటివోలోనూ రెండు టెక్నికల్స్ ఉంటాయి, అలాగే అదామా కస్టోడియాలో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుందండి. ముందుగా బయర్ నాటివో గురించి తెలుసుకున్నట్లయితే ఇందులో టెబికోనజోల్ అనేది మనకు 50%, అలాగే ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది మనకు 25% అయితే గ్రాన్యువల్స్ రూపంలో, WG అంటే గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఇది ఉండడం జరుగుతుందండి. సో బయర్ నాటివోలో వచ్చి తెలుసుకున్నట్లయితే, సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే అదామా కస్టోడియాలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇది మనకు అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు 11%, అలాగే టెబికోనజోల్ అనేది మనకు 18.3% SC రూపంలో అయితే ఉంటుందండి. సో ఇది వచ్చి మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది, అది గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు మిరప పంట, ఉల్లి పంట లేదా ఇతర అన్ని రకాల కూరగాయ పంటల్లో మనకు తెగులు సమస్యలు నివారించడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. తక్కువ ధరలో బెస్ట్ మందుగా వీటిని అయితే చెప్పుకోవచ్చు. సో మనకు వేరే చాలా రకాల తెగులు మందులు ఉన్నా కూడా మనకు ఇవి తక్కువ కాస్ట్లోనే మనకు మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. సో బయర్ నాటివో తెలుసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చు కొమ్మెండు తెగులు సమస్య, పండాకు సమస్య, కాయమచ్చ, కాయకుల సమస్యకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో అలాగే మనకు ఆ కస్టోడి అనేది కూడా మనకు యథావిధిగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. అన్ని రకాల తెగులు సమస్యలు, కాయమచ్చ, బూడి తెగులు, కొమ్మెండు తెగులు, పండాకు సమస్యకు కూడా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఉల్లి మిరప పంటనే కాకుండా ఇతర అన్ని రకాల కూరగాయ పంటల్లోనూ, ఉల్లి పంటల్లోనూ కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. బయర్ నాటివోని వచ్చి మనము ఒక ఎకరానికి 100 నుంచి 120 గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నాటివో డోస్ తెలుసుకున్నట్లయితే 100 గ్రాముల నుంచి 120 గ్రాములు. సో కస్టోడియా వచ్చి మనము ఒక ఎకరానికి 250 నుంచి 300 ml వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా డోస్ స్ప్రే చేసుకుంటే మనకు అన్ని రకాల తెగులు సమస్యలను, పంట ఏదైనా కానీ అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలియజేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.